Hi girls, hi బా.
హాయ్. ఏం బా, నిన్నంతా ఏమైపోయావు?
షాపింగ్ వెళ్ళాను రా, సుమారు 4-5 షాపులు దా తిరిగాను, ఎక్కడ దొరకలేదు.
ఏంటి
అప్పు?
నందు, ఈ గాజులు ఎలా ఉన్నాయి? ఏ వావ్, బ్యూటిఫుల్.
అలా లేడీస్ కౌంటర్లో టికెట్లు ఎత్తుంటారు, ఎక్కడ లాగేస్తారు కదా.
నోరు మీరా చిట్లం.
బావా, నేను ఇవాళ నుంచి ఎక్కువ మాట్లాడను రా.
ఏం పాపం?
ఎవరితో ఉన్నా 5 నిమిషాలు మాడితే ఎదనం డిసైడ్ చేస్తున్నారు.
అంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారా?
టీ తాపిద్ది పద భయ్యా.
బాబా, నేను ఇవాళంతా ఏం తాకూడదు, తినకూడదురా.
వైరే.
ఇప్పుడే హాస్పిటల్ నుంచి పోలియో డ్రాప్స్ చేయించుకొచ్చారే.
భయ్యా, పోలియో డ్రాప్స్ హాస్పిటల్ గురించి మాట్లాడద్దు. ఇప్పుడే 500 బిల్ కట్టొచ్చాను.
ఏం రోగం ఏంటి?
అన్నం తిన్నంటనే ఆకలేట్లేదు భయ్యా.
చూడండి ఎన్ని మాటలు అంటున్నాడు.
నువ్వు ఈ పొజిషన్కి వస్తావని తెలిస్తే ఆయన ఎప్పుడో పంపించేద్దనుగా.
మిస్టర్, ఏం చేస్తున్నావు?
తెల్లా, ఇదే కాలేజీలో 10 సంవత్సరాలు డిగ్రీ చేస్తున్నా. రమ్మా.
నువ్వు మా మామయ్యలాగా ప్రతి చిన్నదానికి సంతోషపడిపోతావు.
ఏం నాలంటే అదో ఇంకోటి ఉన్నాడా?
లేడు, పోయాడు. 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చింది.
మొదటిసారి వచ్చినప్పుడు పోయాడా, రెండోసారి వచ్చినప్పుడు పోయాడా?
ఛీ, ఇంత ఫూలు మా ఫ్రెండ్ ఎలాగయ్యవరా?
నువ్వు ఫూలు కదా.
ఎవరా రే?
Sit down, sit down.
చాలా చూసా.
నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పలేదేవరా?
ఏంటి లక్ష్మి, మన మధ్యన కూడా గుడ్ మార్నింగ్ అయ్యి అవసరమా?
మన మధ్య అంటే?
అదే మనం ఫ్రెండ్స్ కదా.
అదొకప్పుడు, ఇప్పుడు నేను లెక్చరర్ని.
నువ్వు కాపీ కొట్టి పాస్ అయ్యా, మేము దొరికిపోయి ఫెయిల్ అయ్యాం.
ఈ చెత్త స్టోరీలన్నీ చెప్పి క్లాస్ డిస్టర్బ్ చేయకు.
అది కాదు వెంకటలక్ష్మి,
అందరిలో ఉన్నప్పుడు ఏమండి అని పిలవమని చెప్పానా?
మరి ఎవరు లేనప్పుడు?
శేషం.
మూసాం.
వడదెబ్బ తగిలితే ఏం చేయాలి?
వెంటనే సోదా పడిపోవాలి.
సరే, క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లుగా చేస్తారు.
శేషం.
మళ్ళీ మూసాం.
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
ఓకే, ఇప్పుడు మీకు ఈ పాట ఎందుకు చెప్తున్నానో తెలుసా?
జీతం కోసం.
నోరు మీరా యూజ్లెస్ ఫెలో.
అలా.
ఓకే.
ఇది నడు. నిజం చెప్పనా?
చెప్పమా అయ్యా.
నువ్వు ఇలా నడిస్తేనే బాగున్నారు.
వీక్ పర్సన్స్ అని చెప్పిన వంక అదోలా చూస్తావే.
కాస్త కలర్ పెంచితేను.
ఈ మధ్యన వుడ్ వాస్ గ్రేప్ వాటర్ తాగుతున్నాగా.
ఆ చిన్నపిల్లలు కదా భయ్యా.
నేను పెద్ద
ఏడ్చావులే.
ఏ వెంకటలక్ష్మికి ఏమైంది?
మన భోగేశ్వరరావు గోకాడంట.
ఏ దానికి గోల్డ్ లేవా?
ఏ గోకడం అంటే ఆ గోకడం కాదు.
అంటే ఆ గోకడమా? అయ్యా బాబోయ్, ఈ భోగేష్ గారు ఇంత తెగించాడు అనమాట. అయిపోయాడు. ఈ దెబ్బతో నన్ను వెంకటలక్ష్మి హీరోగా గుర్తెచ్చాడు.
అవును బా, నీ కుడికని కూడా అదురుతుంది. ఎలా పదా.
అసలు ఆడదంటే ఎవరు అనుకుంటున్నారా? మెల్లో తాళిబట్టు, కాళ్ళకు పట్టీలు, వేళ్లకు మట్టిలు, లంగా ఓణి, చీర, జాకెట్, ఇది కాదు ఆడదంటే. వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు ఒకరిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. అంతేగాని ఆడపడతాడు గోకూడదు.
మళ్ళీ చెప్పు.
వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు వాడిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. ఏడపడతాడు గోకూడదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు.
లక్ష్మి, రిజైన్ చేసేస్తున్నావా?
రిజైన్ చేయడం ఏంటి?
అవునులే, ఇలాంటి పని చేయడం కంటే రిజైన్ చేసేస్తామే బెటర్.
నేను ఎందుకు రిజైన్ చేయాలి?
నిన్ను గోకేటంట కదా.
ఎరా, ఇలాంటి రూమర్లు వేస్తే నిన్ను పాస్ చేసేస్తానని ప్లాన్ చేసావా?
అదే నువ్వు లక్ష్మిని గోకలేదా?
మళ్ళీ ఆ మాట అన్నావంటే ఎండలో నిలబెట్టి అమ్మాయిలతో తన్నిస్తాను ఎద్దవా.
మరి బాగా అలా చెప్పాడంటే?
అంత మంచి స్టూడెంట్ అనుకుంటే కళ్ళు పేలిపోతాయి.
ఇప్పుడు మాత్రం పేలిపోలేదండి.
భయ్యా, ఏదో ఇంతకాలం తిరిగా ఎంజాయ్ చేసాం. ఎగ్జామ్స్ వస్తున్నాయి, కంబైన్ స్టడీ చేసుకుందాం.
కురదనం పోలేదా. ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం కానీ స్లిప్పులు కూడా మన వల్ల అవ్వదు. అనవసరంగా ఆలోచించుకు బుర్ర పాడైపోయింది. ఇక్కడ ఇంతమంది ఉండగా మీరు నన్నే ఎందుకు అడిగారు తెలుసుకోవచ్చా?
మీరు ప్యూన్ కదా.
ఏంటే?
మీరు ప్యూనే కదా.
ప్యూనా?
నేను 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 ప్యూనా? What I talking?
కాదా?
కాదా? మళ్ళీ ఎలా మాట్లాడు? ఏం మాట్లాడు? ఏం మాట్లాడు?
నేను మాట్లాడతాను.
మాట్లాడు.
ఓకే, మావాడు అసహ్యంగా ఉంటాడు. నువ్వు ఆగో, నేను మాట్లాడతాను కదా.
మాట్లాడు.
డ్రెస్ సెన్స్ లేదు, ఆ మాత్రం పోయిపోతాడా?
అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏజ్డ్గా కనిపిస్తేను.
అయ్యా బాబోయ్. చదే ఫస్ట్ ప్యూన్ అన్నావు, నెక్స్ట్ ఏజ్ అంటున్నావు, ఇంకా ఉంటా.
శేషు, శేషు, నేను చెప్పేది వింటావా?
మధ్యలో ఏం చెప్పతా?
ఆ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది.
అయితే అడగా.
మీ బాబా నేను ప్యూన్ అని చెప్పాడు.
Thanks బా.
It's okay బా.
ఏరా, నన్ను ఎప్పుడు జిమ్లో చూడలేదా?
చూడలేదు.
నేను రాలేదు.
నువ్వేమవుదాం అనుకుంటున్నావురా?
లెక్చరర్ అవుదాం అనుకుంటున్నా.
ఏంటి నువ్వు లెక్చరరా?
యా, మీరు అవ్వలేదా?
నేను నువ్వు ఒకటేనా?
ఇదిగో బాబు, ఏదో ఒకటి పెడతారు మీరు నాకు, నేను ఉత్త ఎదవనే. హ్యాపీయా?
అంటే భోగేశ్వరరావు గారు ఎదన్నారు ఎదవా?
ఓవర్ యాక్షన్ చేయకురా, టైం రాని నొక్కుతాను నిన్ను.
ఇంకేం నొక్కుతారు? 10 సంవత్సరాల నుంచి నొక్కుతున్నారుగా.
ఇంకా నొక్కడాలు ఉండవు, తొక్కేయటమే.
రేయ్, ఏదో కామ్గా కాలేజీకి వచ్చి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నామో. సమరసింహారెడ్డి లాంటి ఫ్లాష్ బ్యాక్ ఉంది ఇక్కడ.
ఫ్లాష్ బ్యాకా?
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెరీ రీజనబుల్. ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించాం.
ఫెయిల్ అవడానికా?
ఇదిగో ఎలా గోళాలు వద్దు, మేము ఇప్పటికే వీక్లీ మీటింగ్లు వేస్తుంటాం. నీ సంగతి వాళ్ళతో చెప్పాను అనుకో, మెలికేసి నలిపేస్తారు.
నేను తీసుకెళ్లే ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్ అయిపోతారు.
చిల్లంటే బొక్కడిపోతాం.
చిల్ అంటే కూల్ రా, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు సన్నాసి అతవా.
ఎలా ఇప్పుడు ఈ ఐస్ ఉంది కదా, దీన్ని మందులో కలుపుకోవచ్చా? ప్రశ్న అర్థం కాలేదనుకుంటా, ఒక్క నిమిషం. ఈ ఐస్ ఉంది కదా, దీన్ని ఇస్కీలో కలుపుకుని తాగచ్చా?
ఎండ్రిన్లో కలుపుకుని తాగరా, దరిద్రం వదులుద్ది.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానాలు చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తా సార్.
ఏ లెక్చరర్స్ ఇలాంటి అదో ప్రశ్నలు ఇస్తాడు, చిరాకు రాదా?
చీకటి దగ్గర లెక్చర్లో బిహేవ్ చేస్తున్నారా? ఎవడేం చేస్తున్నాడో మా తెలదా? మా కళ్ళు
ఊరుకో ఊరుకో, ఎమోషన్ అవ్వకు, పరువు పోద్ది.
తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా.
ఆహా, ఆపు.
ఏం భయ్యా బాగా బాలేదా?
ఏ నీ సైడ్ ఓకే, బాగా పాడావు కూడా.
మరి
కానీ రచయిత నాకు అన్యాయం చేశాడు.
ఆ రచయిత నీకు అన్యాయం చేశాడా? ఎలా? Clarity please.
తెల్లవారు వెలుగేంటండి, నల్లవారు వెలుగని రాయొచ్చుగా.
తెల్లవారు వెలుగంటే ఎర్లీ ఇన్ the morning రా. Early morning, early morning, early morning. ఎదవల్లారా, మీతో కూర్చోవడం నాదే బుద్ధి తక్కువ. సన్నాసి ఎదవల్లారా.
ఇది వెంకటలక్ష్మి, నువ్వు మటుకు అక్కడ ఖాళీగా ఎందుకు వచ్చి వచ్చాయి, ప్రతి ఓడు కొట్టేస్తా.
నన్ను డిస్టర్బ్ చేయకు.
ఏ?
ఈ రోజు మా నాన్నగారు వర్ధంతి.
ఏ లక్ష్మి, ముందు చెప్తే కేక్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళంగా.
వర్ధంతి అంటే ఏంట్రా?
పుట్టినరోజు, బర్త్డే.
వర్ధంతి అంటే దినంరా, దినంరా, దినంరా.
అయ్యా
ఎదవా.
నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్తేనే మందు.
అడుగు అడుగు అడుగు. కమాన్ కమాన్ కమాన్.
దుర్గత్ అంటే ఏంటి?
ఇదే నాకు పట్టిన గతి.
కరెక్ట్ చెప్పండి.
ఓహో, మళ్ళీ అడుగు.
దుర్గత్ అంటే ఏంటి?
దుర్గకు పట్టిన గతి.
బీట్రూట్ అంటే?
బీటేసే రూటు.
మేనత్ అంటే?
మేలో పుట్టిన నత్త.
అరే మీరు అచ్చ మాల మాడుతున్నారే.
నేను మీలో కలిసిపోయాను కదా.
ఏమంటే కొంచెం జంకడండి, నలుగురు పెద్దోళ్ళ పేర్లు చెప్పండి, వదిలేస్తాడా?
అదే ప్లాను, కంగారు పడకు.
తుమారా నిశానా క్యా హై?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు?
మేము చంద్రబాబు నాయుడు క్లోజ్.
వెంకయ్య నాయుడు
మాకు బాగా క్లోజ్.
అంత ఎందుకయ్యా నీకు? ఎంపీ కృష్ణరాజు గారు ఉన్నారా? పొడుగ్గా ఉంటాడు ఆయన, మేము కలిసి.
నాటుకోడి తిన్నాం. అసలు ఇవన్నీ ఎందుకండి, మొత్తం పార్లమెంటే మా చేతుల్లో ఉందా?
पार्लियामेंट पे हमला किया।
యా
అదే కదా చెప్పేది నీకు.
అయ్యి బాబు, ఎక్కడ ఉంది ఇది?
ఏంటండి పాస్పోర్టా?
కాదే కట్టారా?
ఇదిగోండి ఇక్కడ ఉంది కదా.
Thanks రా. తేయ్ సత్తుగమ్ముని వెళ్ళు. ఇదిగో బా, ఫ్లైట్లో ఫ్రీగా మంది ఇస్తారంటగా, ఎంతకాలం తను తాగచ్చా? లిమిటేషన్ ఏమన్నా ఉందా? ఏ నీకు తెలదా? ఎందుకైనా మంచిది లేరా, మన జాతరలో మనం ఉంటాం బెటరా. 2 ఎంసీ బుల్లెట్కి వెళ్దాం, మన ఇద్దరికి ఎక్కువ తిక్కలైపోద్ది. ఏ మాయా,
నువ్వు న్యూజిలాండ్ ఎందుకు వెళ్తున్నావురా?
బావకి హెల్ప్ చేద్దామని.
జాగ్రత్త, మీ అమ్మకి పాస్పోర్ట్ కూడా ఉంది.
అయ్యి బాబోయ్, ఒరే మామగారు ఫోటో ఒకటి బెటరా, రోజు దండం పెట్టుకోవాలి. ఇదిగో బా, మాకు బొక్కెలు తెచ్చే వాళ్ళు ఉన్నారు, టైం లేక రావద్దని చెప్పాం. ఎప్పుడో 2 సార్లు పిలిచారు అక్కడి నుంచి. ఇదిగో మీకు తెమలదు కానీ నేను సీట్ ఎత్తాను, నువ్వు వచ్చే, లేకపోతే నుంచి వెళ్ళాలి.
నా పేరు సుబ్బు సుబ్రహ్మణ్యం, 10 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాను.
మీ అమ్మాయి కూడా ఇక్కడే ఉంటుందా?
నేను బ్యాచులర్ని బాబు.
కరెక్టే, నీ గురించి మా మామ చెప్పాడు, బ్యాచిలర్ అని.
ఏమని
కొంతమంది ఎడ్యుకేటెడ్స్ ఇక్కడ మా మామయ్యకి బాగా బ్యాండ్ వేస్తున్నారని నన్ను చూసుకోమని పంపాడు.
అంటే ఇక్కడి నుంచి మీరేస్తారా మ్యాండు? నువ్వు ఎప్పుడు చెప్పే కారణమేగా ఇది.
I'm extremely sorry.
ఏవలా నీ పని నువ్వు సరిగ్గా చేయగానే అందరికీ వంకలాడతాం. ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్తానుగా.
మీకు ఇంగ్లీష్ అర్థం కాకపోవడం వల్ల క్లియర్గా అనిపిస్తుంది.
అది కాదు సుబ్రహ్మణ్యం, లేడీస్ అన్నాక 90 ప్రాబ్లమ్స్ ఉంటాయి, నీకేం తెలుసు బ్యాచిలర్ గాడివి? ఏ సుబ్రహ్మణ్య, ఏ సిగరెట్ మందు, ఏయ్ ఏయ్ కుమా.
Excuse me, night time అక్కడ చోటు తీసేయండి, పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు ఉన్నారు.
ఏ ఇక్కడ ఎవరు రాత్రులు కూలింగ్ గ్లాసెస్ వాడరా?
ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ వాడరు.
నేను అనేస్తాను నీ కుళ్ళే జలసీఫీలో.
అన్నేసి బాటిల్స్ తెచ్చుకుంటే అసహ్యంగా అనుకుంటారు.
ఆల్రెడీ నీ గురించి అనుకుంటున్నారు, నీకేం చెప్పాంగా.
నా గురించి ఎందుకు అనుకుంటారు? మీరు తెచ్చుకుంటే.
ఏ చీర్సే కంట్రీ ఫెలో. ఏ ఏ ఏ rich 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 friendship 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 friendship. ఏ ఏ ఏ Subrahmanya, చూసావా మన తెలుగు పిల్లల్లో నాకు ఎంత ఫాలోయింగ్ ఉందో? నన్ను బఫెలో అంటున్నారు.
బఫెల్లో అంటే ఏంటో తెలుసా?
తెల్లదేంటి?
దున్నపోతు అని.
What do you think you're doing honking like that? Is there something wrong? Are you having driving lessons?
Hey, the man with the golden and the spy who let me seen can rocker golden eye. అమ్మా, నాతో చెప్పొచ్చు కదా, కొట్టేస్తావా?
Go to hell.
అమ్మో, ఏ నాకు చెప్పవా?
రేట్ ఎక్కువ అని చెప్తున్నారులా ఉంది. ఇది తినటం చాలా కష్టం.
ఏదో డబ్బు ఇస్తాను మాడతామండి, మా మామ డబ్బే కదా చెప్పా.
Get one portion of this please.
Okay, sir, sure.
Thank you.
ఏంటిది మర్రి చెట్లకు ఉంది, ఎలా తింటారు?
మనిషి అన్నవాడు ఎవడైనా నోటితోనే తింటాడు.
అది తెలుసు, స్పూన్లు అయ్యి ఇస్తారు కదా.
స్పూనే కాదు, చెయ్యి తగిలినా దీనిలో ఉన్న మెడికల్ వాల్యూస్ పోతాయి.
చేత్తో కాకుండా స్పూన్తో కాకుండా మరి ఎలా తింటారా?
చూపించేదా
Yeah, I want to see. ఏంటి మేకలా తినేస్తున్నాడా? నాకు ఒకటి తెలిసిపోయింది.
ఎలా తినాలో అనే
కాదు, మా మామ సొమ్ము నువ్వు ఎంత స్పీడ్గా తినేస్తున్నావో. సుబ్రహ్మణ్యం ఇక్కడ అమ్మాయిలు సర్వింగ్ చేస్తారా?
చూస్తున్నారు కదా,
మనకన్నా పని వద్దా?
నేను ఒక జనరల్ మేనేజర్ని.
అందుకే చెప్తున్నాను. అర్థమైంది, పని అవదు అంతే కదా. వెళ్ళి 2 బీర్లు అట్టరా.
ఇదిగో సుబ్రహ్మణ్యం, వాళ్ళు నన్ను ఎందుకు కొట్టారు?
నువ్వు వాళ్ళని బండబూతులు తిట్టావని చెప్పాను. ఏ బాధగా ఉందే? నువ్వంటున్న మాటలు నాకెంత బాధగా ఉంటున్నాయి. అమ్మ నా బూతులు తిట్టావని చెప్తాను ఇంగ్లీష్లో.
వద్దు, ఇంకెప్పుడు నేనేం తిట్టినా ఇంకెప్పుడు చేయకూడదు. ఏం లేదు. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అర్జెంట్గా. పక్కింటి ఫారిన్ అమ్మాయిని ప్రియా పచ్చడి అడిగాను, అలా ఆయన వచ్చి పచ్చడి కింద కొట్టేశాడు.
ఏ?
ఆడికి ప్రియా అంటే ప్రియా అనిపించిందంట. మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదా.
న్యూజిలాండ్ నుంచి సుబ్రహ్మణ్యం ఫోన్ చేసి చెప్పాళ్లే. అన్నట్టు నీకు ఇంపార్టెంట్ ఫోన్ కాల్ వచ్చిందిరా.
ఎవరు చేశారు మాయా?
మీ అమ్మ.